ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం ఐ పోలవరం పంచాయతీకి సంబంధించి రెండు సచివాలయాల వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ పేదవాళ్ల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారని, తమ ద్వారా ఎంతో మంది పేదవాళ్లకు న్యాయం చేసేలా చేశారు కాబట్టి ఓర్వలేక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తమ మీద ఎన్నో ఆరోపణలు చేశారు. తాము కరోనా కాలంలో ప్రాణాలకు తెగించి సేవలు చేశామని వాలంటీర్ అన్నారు.
ఏ నువ్వురా నువ్వురా?
ఒకసారి అంటే ఎదుర్కొంటారు ఎదురుకండి.
ఇచ్చేస్తాం, స్పీచ్ ఇచ్చేస్తే ఆయన తీసుకుని వెళ్ళిపోతాం. అర్థమైందా? చెప్పు గణేష్ గారు, మీరు స్పీచ్ చేస్తారా?
బాయ్.
పుస్తకం తీసుకుని మామూలుగా ఎంఆర్ఓ కటింగ్ చేయండి.
అది ఐపోలవరం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం ఐపోలవరం పంచాయతీ అండి. మరి మేము మా ఐపోలవరం పంచాయతీలో నలభై మంది వాలంటీర్గా పనిచేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థలో మేము నలభై మంది వాలంటీర్గా పనిచేస్తున్నాం. మరి ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో మరి జగన్ గారికి తోడుగా ఉండడానికి మేమందరం కూడా స్వచ్ఛందంగా మా నలభై మంది వాలంటీర్లు కూడా రాజీనామా ఇవాళ ఎండిఓ గారికి సమర్పిస్తున్నాం. మరి రాజీనామా ఇచ్చి మరి ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి మేమందరం కూడా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందుచేత మేమందరం స్వచ్ఛందంగా కూడా ఈ రాజీనామాలు ఎండిఓ గారు సమర్పించుకుంటాం.